Hi friends, welcome back to my channel. నేను ఒక రెండు వీడియోస్ చూసినాను. క్యారెట్ ఇంకా శనగపప్పు కర్రీ బాగుంది బాగుంది ట్రై చేయండి అని చెప్పేసి అయితే చూసినాను. సో మనం ఎందుకు ట్రై చేయొద్దని చెప్పేసి ఒకటంటే ఒకటే క్యారెట్ ఉండే దాంతో చేద్దాం అనేసి అయితే అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. అన్నీ ఒక్కొక్కటే ఇందులో, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి. సో ఇంకా శనగపప్పు క్యారెట్ని అయితే ఇక్కడ ఉడకబెట్టేసుకుంటున్నాను. ఉడకబెట్టుకుంటే మన కర్రీ ప్రాసెస్ తొందర అయిపోతుంది, అంటే ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి. ఉడకబెట్టుకున్న వాటిని అయితే పక్కన పెట్టేసుకున్నాను. పప్పు అయితే మనం తినగలిగేటట్టు అయితే ఉడికింది, మరీ గట్టిగా లేదు, మరీ మెత్తగా కాలేదు. ఇంకా ఇక్కడ కూర అయితే స్టార్ట్ చేసేస్తున్నాను నేను. ఒక కప్పున్నర అంటే చిన్న పావు ఉంటుంది కదా, దాంతో అయితే నూనె పోసుకున్నాను. పోసుకున్న దాంట్లో ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసినాను. అవి రెండు వేగినాక దాంట్లో పసుపు, అల్లం వెల్లుల్లి అయితే వేసినాను. అల్లం వెల్లుల్లి అయితే అప్పుడే మిక్సీ పట్టేసుకున్నాను, అది వేసినాను. స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా అవి అదంతా ఫ్రై అయిపోయిన తర్వాత మన క్యారెట్ శనగపప్పు ఉంది కదా, వీటిని కూడా వేసుకొని నూనెలో మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకేముంటుంది, నెక్స్ట్ కొంచెం టమాటా కట్ చేసుకున్నాం కదా, ఆ కొంచెం టమాటాను దానిపైన కొంచెం కారం పొడి వేసుకుని అయితే కదపకుండా అట్లనే పెట్టేసినాను. ఎందుకంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది అని చెప్పేసి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతనైతే ఇక్కడ మనకైతే కర్రీ ఇట్లా అయిపోయింది, అన్నీ మగ్గిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఏముందండి, కర్రీ మన కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమే. కర్రీ అయితే బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.